మూడు సంవత్సరాలు అయింది. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పుట్టి ఇప్పటికి నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడో సంవత్సరంలో అడుగు పెడుతుంది. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా మహానుభావుడు ఎవరైతే ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీనికి అతను ఏ లక్ష్యంతో అయితే ఈ పార్టీని స్థాపించారో దానికి అనుగుణంగా ప్రతి కార్యక్రమంలో కూడా తూసా తప్పకుండా పాటిస్తూ రానున్న రోజుల్లో మేము పూర్తిగా పేదరిక నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి, అలాగే మన యువనేత లోకేష్ గారు, అలాగే మన కాన్స్టిట్యున్సీ మా ఎమ్మెల్యే మేడం, మన హోమ్ మినిస్టర్ మంత్రి వర్యులు మన అనిత మేడం గారు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా పార్టీని మరో గ్రామ స్థాయి నుంచి కూడా మరింత కార్యకర్తలందరూ కూడా మనకి చిన్న చిన్న ఏమన్నా సమస్యలున్నా ఏకదాటిగా ప్రతి విషయంలో ముందుండి అత్యధిక మెజార్టీతో ఇంకా రానున్న రోజుల్లో కూడా పార్టీని బలోపేతం చేస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చిన మన గ్రామ పార్టీ కార్యకర్తలకు, అలాగే తమరాని వెంకటరమణ గారికి, శ్రీరామూర్తి గారికి, మన సత్యబాబు గారికి, హరిచంద్ర ప్రసాద్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కార్యకర్తలందరికీ కూడా నా పాదాభివందనం.
రే మాట్లాడకండి, రే మాట్లాడక.
ప్రతి ఒక్కరు కూడా ఇంకా మరింత పార్టీని బలోపేతం చేస్తారని కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు.